ఈరోజు బంగ్లా ఈ కార్యక్రమంలో దేవసాని వాసుదేవ్ హెల్త్ అసిస్టెంట్ గారు, అలాగే ఆశా వర్కర్ కమల గారు మరియు భాగ్య లక్ష్మి అంగన్వాడీ మానవతా దృక్పథంతో ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు అతనికి వారి బిడ్డ ఆరోగ్యం మెరుగుపడాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా స్పందించి వీరిని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అనాథలైన కుటుంబాన్ని ఆదుకోవాలి.
అసిస్టెంట్ గారు, ఆశా వర్కర్ కమల గారు, అంగన్వాడీ టీచర్ బాకి సంధ్య గారు, దేవసాని హనుమంతు ఈ స్పందించి 500 రూపాయలు నగదు ఇవ్వడం జరిగింది.
తన వంతుగా.
అలాగే సీనియర్ జర్నలిస్టు పులి బాలచంద్ర గారు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. బంగ్లా వెంకటాపూర్ గ్రామంలో దర్శనం నాగమణి నర్సింహులు వారి కుటుంబంలో ముగ్గురు మగపిల్లలు అనాథలైనారు. వారికి సిద్దిపేట జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఆనంద్, ప్రోగ్రామ్ ఆఫీసర్ వాళ్ళ కూతురు పేరు మీద శ్రీజానంద్ బిడ్డ పేరు మీద ఒక క్వింటల్ బియ్యం వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఆకలి చావులు అని తెలియగానే స్పందించి డాక్టర్ ఆనంద్ గారు వాళ్ళ బిడ్డ పేరు మీద ఒక క్వింటల్ బియ్యాన్ని వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. పిల్లలను కూడా హాస్టల్లో చేర్పిస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది.